హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే టాపిక్ చూడండి, మా గిరిజన ట్రైబల్ ఏరియాలో మరి కొన్ని చెట్లు చూపిస్తానన్నాను కదా, పళ్ళు చెట్లు. అలాగే ఏదైతే మరి ఈ చెట్టు పేరు వచ్చేసి వడగ పిక్కల చెట్టు అంటారు. అదే రెండు పేరు వచ్చేసి జట్టాగొట్టి చెట్టు అంటారు. ఇది కొన్ని ప్రాంతాలకు ఉంటుంది అనుకుంటాను. మరి మీ ప్రాంతం కొంత లేదో తెలియదు, కానీ మీరైతే మరి ఏం పేరు అంటారో దానికి తెలియజేయండి కామెంట్ రూపంగా. వీడియో నచ్చినట్లయితే మొదలు నుంచి చివరి చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అయితే మరి చూద్దాం, చాలా చక్కగా అయితే ఇదైతే కాచి ఉన్నది, చక్కగా చక్కగా కాచిస్తుంది. మరి మాకైతే ఏద్దాం అనిపిస్తుంది కానీ ఏరట్లేదు. ఎందుకంటే మరి కొన్ని మేమైతే సొమ్ములు కూడా ఉన్నాం కనుక మరి ఏరడానికి అవ్వట్లేదు. నాకైతే చాలా చక్కగా అనిపిస్తుంది. కాచి ఉన్నాయి కదా, చాలా చక్కగా గత్తులు గత్తులుగా ఉన్నాయి. ఇదైతే ఇంత వెరైటీగా కాచి ఉన్నది చూడండి ఫ్రెండ్స్. అయితే మరి మనం ఏరుకుంటే మనకైతే 1000 అయితే షాపులు అయితే వస్తారండి. ఇవి కేజీ 200 నుంచి 400 వరకు కొంటారు. ఎండు అయితే పచ్చిది అయితే 100 రూపాయల నుంచి 200 వరకు కొంటారు. ఇది చాలా మందికి ఉపయోగపడుతుందట అనేసి మరి కొంటూ ఉన్నారు. మీకు తెలిసి ఉంటే మీరు కూడా మాకైతే కామెంట్ రూపంగా తెలియజేస్తాను నేనైతే కోరుచున్నాను. చూడండి, మా ట్రైబల్ ప్రాంతాలు ఇలాగా అయితే పళ్ళు చెట్లు ఉంటాయి. ఇలా చెట్లు మేమైతే మరి అమ్ముతూ ఉంటాం. చాలా చక్కగా ముదువుగా ఉన్నాయి చూడండి, చక్కగా కాసి ఉన్నాయి కదా. మరి మేమైతే ఎంతగా మరి ఎంతగానో మరి ఈ చెట్లు అయితే మేము అవన్నీ చిన్న చిన్నగా మేము కూడ వేసుకుంటాం. కూడేసుకున్న తర్వాత మరి మేమైతే సంతకు తీసుకెళ్తాం, లేకపోతే ఊరికాడ కూడా వస్తారు షాపులు వచ్చి మరి అదైతే కొనుక్కొని వెళ్తూ ఉంటారు. చాలా చక్కగా ఉన్నాయి, మరి కాచి ఉండడం జరిగింది. అయితే మీరు కూడా కాచి ఉంటే మీరు కూడా మరి మాకైతే మీ ఆ పేరైతే ఏమంటారో తెలియజేసి కామెంట్ రూపంగా అభిప్రాయం కూడా తెలియజేయండి అని కోరుచున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా మరి అనేకమైన వీడియోలతో మీ ముందుకు రావడానికి మీరైతే మాకైతే సహకరించండి. మీరు తప్పకుండా సహకరిస్తారని నేనైతే నమ్ముతున్నాను. ఓకే ఫ్రెండ్స్, అయితే బాయ్, నేనైతే ఉంటాను. మళ్ళీ వీడియోతో మీ ముందుకు వస్తాను.